సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఉర్దూ మూలం డాక్టర్ సయ్యద్ అక్తర్ హుస్సేన్, తెలుగు అనువాదం వేమూరి ఆంజనేయ శర్మ. బిచ్చగాడి ఆకలి కథ వినండి. అది కలకత్తాలో ఉండే ఒక అనాథాలయం. ఒక చిన్న సందులో పశువుల శాలలాగా ఉన్నది. తూర్పు దిక్కు నుండి కొద్దిగా వెలుతురు వ్యాపిస్తున్నది. కన్నీటిలాగా మంచు వర్షిస్తుంది. విపరీతమైన చలి. అనాథాలయంలో చీకటి వ్యాపించి ఉన్నది. పూరిల్లు పైన కప్పిన గడ్డి అక్కడక్కడా లేచిపోయి ఉన్నది. చుట్టూ తడికలు, నేలంతా చెమ్మ. ఆ నేల మీద చినిగిపోయిన చాపలు, ఆ చాపల మీద కొంతమంది మనుష్యులతో పాటు కొన్ని కుక్కలు పడుకొని ఉన్నవి. ఆ సందు నిండా పడి ఉన్న కోడిగుడ్ల పైపొట్టు, ఎంగిలి విస్తళ్ళు, నాకిపారేసిన ఎముకలు, తాగి పారేయటం వల్ల బద్దలైన సారాయి సీసాలు అన్నీ ఆ సందులోని ఇళ్లల్లో రాత్రుళ్ళు ఎలాంటి బీభత్సాలు జరుగుతుంటాయో తెలియజేస్తూ ఉన్నవి. ఆ సందులో నివసించే వారంతా వేశ్యలు. పాపం వాళ్ళు తెల్లవార్లు మేల్కొని ప్రియులనే జంతువులు దయతలచి వదిలిపెట్టి వెళ్ళిన తరువాత తెల్లవారుజామున మురికి బట్టలతో ముఖాలు కప్పుకుని నిద్రపోతున్నారు. శరీరాలను అమ్ముకుని వారు ఆర్జించిన డబ్బు వాళ్ళ తలగడల క్రింద ఉన్నది. రూపాయలు చిల్లరాను, రూపాయలు తక్కువ, చిల్లర ఎక్కువ. ఎందువలనంటే వారి శరీరాల విలువ అంత తక్కువ. రాత్రిపూట ఉండే శాంతి, నిశ్శబ్దం ఎంతో సంగీతమయంగానూ కావ్యమయంగానూ ఉంటుంది. కానీ వారి గార్ధబ సంగీతం, పిచ్చి ఆలాపనలు, వెర్రి నవ్వులు శాంతిమయ వాతావరణాన్ని కూడా అశాంతంగా చేస్తూ ఉంటాయి. చౌరంగీలో అంతా ధనవంతులు ఉంటారు. చౌరంగీకి ఈ సందుకు భేదం ఏమిటంటే అక్కడ పాపం అనేది ఐశ్వర్యం చాటున దాగి ఉంటుంది. ఇక్కడ నగ్న రూపంలో తాండవం చేస్తూ ఉంటుంది. అక్కడ పాపం అందమైన దుస్తుల్లోనూ సుందరంగా ఉండే ఇళ్లల్లోనూ చేరి నాగరికత అనే పేరు సంపాదిస్తుంది. ఇక్కడ అనాగరికత, విశృంఖలత్వం అనే పేరుతో వ్యవహరించబడుతుంది. ఆ పాపనగరంలో ఆ పశువుల శాల అనాథాలయం.
తెల్లవారింది. ఒక దున్నపోతుల బండి వచ్చి ఆ శాల ముందు ఆగింది. బండివాడు కంబళి కప్పుకుని చలికి గడగడ వణుకుతున్నాడు. బండిలో నుండి ఇంకొకడు దిగి అనాథాలయం తాళం తీశాడు. అతని పేరు చౌదరి. ఆ అనాథాలయం యజమాని అతని. అతని చేతిలో గేదె చర్మంతో తయారు చేయబడిన కొరడా ఒకటి ఉన్నది. తలుపు చప్పుడుకు లేచి లోపలి వాళ్ళు కొంతమంది ఆవలించారు, కొంతమంది లేచి నిలబడ్డారు. అంతా గుడ్డివాళ్ళు. తొందరలో ఒకడికొకడు తగిలి కింద పడ్డారు. అదృష్టదేవత ఇంటి తలుపుల్లాగా వాళ్ళ కళ్ళు మూయబడి ఉన్నవి. కొంతమంది కళ్ళు తెరవబడే ఉన్నా పాపం వారికి ఏమీ కనపడేది కాదు. ఎవరి కళ్ళ వంక చూసినా కన్నీళ్లకు మాత్రం ఏమీ కొదవలేదు. ఆ గుడ్డివాళ్లలో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ముసలివాళ్ళు ఉన్నారు. రాత్రి 7 గంటలకు ఆ దున్నపోతుల బండి అందరినీ పోగు చేసుకుని ఎక్కించుకుని వస్తుంది. అందరూ బండి దిగి ఆ పశువుల శాలలో తమ చాపల మీదకు చేరుతారు. హోటళ్లలో మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నం, కూరలు అన్నీ ఆ అనాథాలయం యజమాని కొని తెస్తాడు. హోటళ్లలో భోజనం చేసి పారేసిన ఎంగిలి కూడును కూడా హోటల్ యజమానులు అనాథాలయానికి అమ్మి సొమ్ము చేసుకుంటూ ఉంటారు. గుడ్డివాళ్ళు ఆ మల్లల్లో పెట్టిన కూడు తింటారు. మధ్య మధ్య కుక్కలు కూడా ఆ గుడ్డివాళ్లతో పాటు మల్లలలోనే మూతులు పెట్టి ఆ అన్నం తింటూ ఉంటవి. కుక్కలు అన్నం తింటున్నవని వాళ్లకు తెలిసేది కాదు. అథవా చప్పుడును బట్టి తెలిసినా అవి ఎంత నెట్టినా పోయేవి కాదు. వాళ్ళు నెట్టలేకపోయేవారు. వాళ్లకు ఆ కుక్కలు తప్ప నా అన్నవాళ్ళు ఇంకెవళ్ళున్నారు? అవి కూడా కోపగించి పారిపోతే వారి జీవితానికి తోడెవరు? భోజనాలు పూర్తి అయిన తరువాత అందరూ చాపల మీద నిద్రపోయేవాళ్ళు. జోలెలు తల క్రింద పెట్టుకుని బొంతలు కంబళ్ళు కప్పుకునేవాళ్ళు. ఒకరినొకరు స్పర్శ చేత గుర్తించుకునేవాళ్ళు. పిల్లలు, ముసలివాళ్ళు ఒకవైపున, నవయవనంలో ఉన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు ఇంకొక వైపున పడుకునేవాళ్ళు. మధ్య కుక్కలు పడుకునేవి. పడుచుతనానికి ముసలితనానికి మధ్య ఈ కుక్కల పంక్తి పెద్ద గోడల అడ్డు ఉండేది. రాత్రిపూట ఒక్కొక్కప్పుడు ఒక ప్రపంచంలో ఉండేవాళ్ళు ఇంకొక ప్రపంచంలోకి పోవాలని ప్రయత్నం చేస్తే కుక్కలు అరచి గోల చేసేవి. అప్పుడప్పుడు అలికిడికి లేచి కుక్కలు ఆ మానవ సంఘాన్ని తీవ్రంగా విమర్శిస్తూ ఉండేవి.
తెల్లవారంగానే దున్నపోతుల బండి తయారు. అనాథాలయం యజమాని గుడ్డివాళ్లందరినీ మేల్కొల్పేవాడు. రేకు తలుపు తెరిచేవాడు. జోలెలు చేతికి తగిలించుకుని త్రుళ్ళి పడుతూ బయటకు వచ్చే గుడ్డివాళ్లనే లెక్క పెట్టుకునేవాడు. అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురు ఇంకా నిద్రపోతూనే ఉంటే అలాంటి సమయంలో యజమాని లోపలికి పోయి లేచి దున్నపోతుల బండి ఎక్కేదాకా చేతిలో ఉన్న చర్మపు కొరడాతో వాళ్లను చావగొట్టేవాడు. చచ్చిపోయిన జంతువు చర్మం బతికి ఉన్న మనుష్యుని చర్మంతో కలిసి కలుగజేసే బాధకు అంత పడుచుదనంలో ఉన్న పాపం ఆ నవయువకులు బోరుమని ఏడ్చేవాళ్ళు. దున్నపోతుల బండి బయలుదేరి అందరినీ వాళ్ళ వాళ్ళ స్థానాల్లోకి చేరిస్తే గుడ్డివాళ్లంతా బజారు మూలల్లో కూర్చుని ఆకాశం వైపుకు తల ఎత్తి బిచ్చం వేయండి బాబూ అంటూ చెవులు చిల్లులు పడేటట్లు అరిచేవాళ్ళు. ఒకడు 4 రోజుల నుండి అన్నం లేదు బాబూ అంటే, ఇంకొకడు 5 రోజుల నుండి ఆకలికి పిల్లలు చచ్చిపోతున్నారు అని అరిచేవాడు. ఒకడు పాపపుణ్యాలను గురించి ఉపన్యాసం ఇస్తుంటే ఇంకొకడు ఈ తనువు శాశ్వతం కాదు అని వేదాంతం బోధిస్తూ ఉండేవాడు. బిచ్చగాళ్ళు దాతల సానుభూతిని సంపాదించడానికి రకరకాల వేషాలు వేసేవాళ్ళు. బిచ్చగాళ్ళు సరిగా బిచ్చం అడుగుతున్నారో లేదో ఎప్పటికప్పుడు యజమానికి నివేదించటానికి కొంతమంది సిఐడీలు నియమింపబడి ఉండేవారు. సరిగ్గా అరవలేదని సిఐడి రిపోర్టు పోయిందంటే ఆనాడు ఆ బిచ్చగాడికి ఆ ఎంగిలి కూడా దొరికేది కాదు. పైపెచ్చు ఆ చర్మపు కొరడ తాండవమాడేది. రాత్రి దున్నపోతుల బండి మళ్ళీ శాలకు చేరేది. శాలకు చేరటంతోనే బిచ్చగాళ్ళు సంపాదించిన డబ్బంతా యజమానికి అప్పగించాలి. గుడ్డి బిచ్చగాళ్లకు రాత్రిళ్ళు పగళ్ళు అన్నీ సమానంగానే ఉండేవి. పాసిపోయిన ఎంగిలికూడు, ఎండిపోయిన రొట్టె ముక్కలు, కొరడా దెబ్బలు తప్ప వాళ్లకు ప్రపంచంలో ఏమున్నది? ఒకరోజు రాత్రి గుడ్డి వాళ్లకు అన్నం వడ్డించే సమయంలో కుక్కలెందుకో మొరగటం ఆరంభించినవి. బిచ్చగాళ్ళు ఏదో కొత్త ప్రాణి వచ్చింది అనుకున్నారు. వడ్డించేవాణ్ణి అడిగారు. రధియా అనే పిల్ల వచ్చిందని, చాలా అందంగా ఉన్నదని, బహుశా దాని రూపాన్ని చూసి చాలామంది బిచ్చం వేస్తారని వడ్డించేవాడు జవాబు చెప్పాడు. గుడ్డివాళ్లంతా సానుభూతి సూచకంగా కుక్కలు మురిగే వైపుకు చూశారు. కానీ నందు మాత్రం వంచిన తల ఎత్తకుండా మల్లల్లో ఉన్న కూర ముక్కలు తింటూ ఉండిపోయాడు. నందు ఒక రసాయన ద్రవ్యాలు తయారు చేసే కార్ఖానాలో పనిచేస్తూ ఉండేవాడు.
ఒక రోజున అతని చేతిలో నుండి ఒక సీసా కింద పడి బద్దలైపోయింది. ఆ సీసాలోని మందు చుక్కలు 2-3 చింది అతని కళ్లలో పడ్డవి. కళ్ళు రెండు ఇక కనపడలేదు. ఆనాటి నుంచి అతనికి ప్రపంచం అంధకారం అయిపోయింది. గుడ్డివాణ్ణి కార్ఖానా యజమానులు నౌకరుగా అట్టిపెట్టుకుంటారా? నౌకరీ పోయింది. కొన్ని నెలల పాటు తిండి లేక ఉపవాసాలు చేస్తూ కలకత్తాలో నానా బాధలు పడ్డాడు. చివరకు ఈ అనాథాలయంలో చేరాడు. సంవత్సరం నుండి అతనికి ఇదే జీవితం. అయినా అతనిలోని వేడి రక్తం, ఆ వేడి రక్తంలోని అగ్ని మాత్రం అతన్ని వదిలిపెట్టలేదు. అందరూ పడుకున్నారు. ఎముకలు కొరికే చలి. నందు బొంతను బిడాయించి కప్పుకొన్నాడు. అతనికెందుకో ఆనాడు నిద్ర పట్టలేదు. ఇంతలో తన బొంతను ఎవరో లాక్కుంటూ ఉన్నట్లు అతనికి తోచింది. కుక్క అనుకున్నాడు. కుక్కను నెడదామని చెయ్యి పక్కకు చాచాడు. చెయ్యి కుక్క మీద కాదు, ఎవరిదో శరీరం మీద పడింది. ఆ శరీరం ఎందుకో ఆ కొత్తగా వచ్చిన రదియాదని అతనికి అనిపించింది. రదియా? నువ్వెవరు? నా పేరు నందు. బొంత ఎందుకు లాగావు? చలిగా ఉన్నదా? నా దగ్గర కప్పుకునేటందుకు ఏమీ లేదు. కాళ్ళు చల్లబడిపోతున్నాయి. పొరపాటు చేశాను. నందు లేచి తన బొంతను రదియాకు కప్పాడు. తాను అలాగే కూర్చున్నాడు. తన పూర్వ జీవితం అతనికి జ్ఞాపకం వచ్చింది. రంగును వెలుతురును చూడగలిగేవాడు. రంగు, సంగీతం, ప్రకాశం ఈ మూడింటి సంయోగం వల్ల సౌందర్యం ఉత్పన్నమవుతుంది. ఆ సౌందర్యాన్ని మానవుడు కళ్ళ ద్వారా చూసి ఆనందిస్తాడు. కానీ ఇప్పుడు అతను శబ్దం ద్వారానే సౌందర్యాన్ని తెలుసుకోవాలి. రదియా కంఠధ్వని మీద ఆధారపడి ఆమె సౌందర్యాన్ని తన మనసులో చిత్రించుకోవటం ఆరంభించాడు. అతనిలో పడుచుతనపు ఎన్నో ఊహలు రేగినవి. ప్రతి రాత్రి వాళ్ళిద్దరూ ఒక్కచోటికే చేరుకునేవారు. మెల్లగా ఒకరికొకరి పదధ్వనిని, స్పర్శను గుర్తించుకున్నారు. రదియా ఆగమనంతో నందు జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించినట్లయింది. అంతకుముందు అతని దృష్టిలో ప్రపంచమంతా మమతా విహీనము, వజ్ర కఠోరము. ఒకనాడు అతనికి రదియా జీవిత వృత్తాంతం కూడా తెలిసింది. ఆ వృత్తాంతాన్ని తన జీవితపు లోతుల్లో దాచిపెట్టుకున్నాడు.
ఆ లోతుల్లోకి తిరిగి చూడవలెనన్నా, ఆ విషయాలను తన స్మృతి పథంలోకి తెచ్చుకోవాలనుకున్న భయభ్రాంతుడైపోయేవాడు. రదియా, నందులిద్దరూ ఒకే బొంతలో నిద్రపోవటం ఆరంభించారు. వాళ్లకు బొంత చాలకపోయినా చలి వేసేది కాదు. ఒకనాటి రాత్రి రదియా నందుకు తన కథ వినిపించింది. ఆమె తండ్రి ఏదో కంపెనీలో గుమస్తా పనిచేసేవాడు. ముసలివాడు. ఆమె తల్లి రోగిష్టి మనిషి. రదియా వాళ్లకు ఒక్కతే కూతురు, పుట్టుగుడ్డి. కంపెనీ దివాలా తీయటంతో తండ్రి నౌకరీ పోయింది. నిరుద్యోగం, ముసలితనం. 2-3 నెలల్లో ఇంట్లో ఉన్న సామానంతా బజారుకు చేరింది. ఏమి చేయాలో ఎవరికీ బోధపడని సమయం. సరిగ్గా ఆ సమయంలోనే రదియాకు వరుసకు పిన్ని అయ్యే ఒక ఆమె రోజు ఆ ఇంటికి రావటం పోవటం సాగించింది. ఆ పిన్ని అంటే రదియా ఎందుకో భయపడుతూ ఉండేది. ఆమె రోజు వచ్చి రదియా తల్లి చెవి కొరుకుతూ ఉండేది. అప్పుడప్పుడు ముసలివాడు కూడా ఆ ఆలోచనలో చేరటం ఆరంభించాడు. మొదట్లో పిన్ని చెప్పిన మాటలు విని మండిపడ్డాడు. కానీ తరువాత తరువాత మెత్తపడ్డాడు. ఆ రహస్యాలోచన ఎందుకో దేనిని గురించో రదియాకి బోధపడేది కాదు. ఆమెకు ఏ విషయమూ తెలియనిచ్చేవారు కాదు. ఆమె హృదయం దడదడలాడటం ఆరంభించింది. తరువాత జరిగిన ఘటనను గురించి చెప్పవలసి వచ్చినప్పుడు రదియా మాట్లాడలేకపోయింది. ఒక రోజున పిన్ని, రదియా తల్లి ఇద్దరే రదియాను స్నానం చేయించి శృంగారించారు. జడ వేస్తూ తల్లి పటపట కన్నీరు కార్చింది. ఆమె ఏడుపుకు కారణం రదియాకు బోధపడలేదు. రదియాకు కొన్ని పాటలు వచ్చు. ఆ పాటల్లో ఆమె వివాహమని, ప్రియతముడని, యవ్వనమని, ప్రేమ అని కొన్ని మాటలు విని ఉన్నది. తనకు వివాహం కానున్నదేమోననుకున్నది. ప్రియతముడు ఏ జాతి పశువు, ప్రేమ అది ఏ రోగము, ఇవన్నీ ఆలోచించటం వల్ల ఆమె మనసుకు కొంత బాధ కలిగింది. శృంగారించటం పూర్తయిన తరువాత పిన్ని రదియాను ఒక రిక్షా మీద కూర్చోబెట్టుకుని బయలుదేరింది. తల్లిదండ్రులిద్దరూ, అమ్మా భయపడబోకు, రేపు ఉదయమే పిన్ని నిన్ను ఇక్కడికి తీసుకుని వస్తుంది అని ధైర్యం చెప్పారు. పిన్ని దారి పొడుగునా ధైర్యం చెబుతూనే ఉంది. పిన్ని రదియాను ఒక ఇంటికి చేర్చింది. ఎవరో ఆమెకు తెగ తాగించి ఏవేవో మాటలు చెప్పారు. ఆ మాటలకు అర్థం ఆమెకు చాలాసేపైన తరువాత బోధపడింది. పిన్ని చెప్పినట్లు చేస్తే తమ దరిద్రం పోతుందని, తల్లిదండ్రులు సుఖంగా జీవితం గడపగలరని చెప్పిన మాటలు ఆమెకు బోధపడినవి.
తన వల్ల తల్లిదండ్రులకు సుఖం కలిగితే మహదానందం అనుకున్నది. రాత్రి 9-10 గంటలైంది. రదియా ఒక గదిలో మెత్తని పక్క మీద కూర్చుని ఎవరికోసమో నిరీక్షిస్తుంది. ఎవరో తలుపు తట్టారు. పిన్ని తలుపు తీసింది. ఆ వ్యక్తి లోపలికి వచ్చాడు. పిన్ని తలుపు వేసి లోపల రదియా దగ్గరకు వచ్చింది. ఆ వ్యక్తి కూడా రదియా దగ్గరకు వచ్చి పరుపు మీద కూర్చున్నాడు. తన రెండు కఠోర హస్తాలతో రదియా గడ్డం పట్టుకుని ఆమె వివర్ణమైన ముఖాన్ని పైకెత్తాడు. ఈ మధ్యలోనే పిన్ని అతనితో వివాదపడింది. దానికి ఫలితంగా ఘల్లని రూపాయలు మోగినవి. పిన్ని ఆ రూపాయలను రదియా పమిట చెంగుకు మూటకట్టి రదియాను బుజ్జగించి మెల్లగా లేచి గది బయటకు వెళ్ళిపోయింది. తలుపు బయట గడియ వేసింది. రెండు హస్తాలు రదియాను చుట్టుముట్టినవి. ఇదేనా ప్రేమ? దుర్గంధమైన నోరు ఆమె పెదవుల్ని ముద్దుకొన్నది. ఆమె బుగ్గలకు దవడలకు ముళ్లలాంటి వెంట్రుకలు గుచ్చుకున్నవి. దుర్వాసనకు ఆమె ముక్కు బద్దలైపోయింది. రదియా జీవితం అంధకారమైపోయింది. అలా 2 సంవత్సరాలు గడిచాయి. రోజు రదియా శరీరం అమ్మబడుతూ ఉండేది. ఇవాళ ఈ బజార్లో, రేపు ఆ బజార్లో. తక్కిన కథంతా అనవసరం. తిరిగి తిరిగి ఆమె చివరకు ఈ అనాథాలయంలో చేరింది. ఒకరోజు రాత్రి రదియా అనాథాలయానికి రాలేదు. నందు ద్వారం వంక ముఖం పెట్టి రదియా పదధ్వని కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. మల్లలో ఉన్న అన్నం కొద్దిగా నంజాడు. ఎక్కువ భాగం మల్లలో మూతిపెట్టి కుక్క తినేసింది. అతడది గమనించనే లేదు. రాత్రి 1 గంట, 2 కూడా అయింది. మిగతా అందులు కుక్కలు అందరూ నిద్రపోయారు. నందు మాత్రం అలానే కూర్చున్నాడు. రదియా రాలేదు. లేచి ఎవరిదో శరీరం తడిమి చూశాడు. రదియా కాదు. మళ్ళీ తన చోటికి చేరుకున్నాడు. పడుకున్నాడు. నిద్ర రాలేదు. ఇంతవరకు అతని నయన పదమే శూన్యం. ఈనాటి నుంచి అతని జీవిత పదం కూడా శూన్యమే. తెల్లవారింది. చౌదరి లోపలికి వచ్చాడు. రదియా పారిపోయిందా? రాత్రి రాలేదు అని నందు చౌదరిని ప్రశ్నించాడు. చౌదరి నవ్వాడు. కొరడా పెళ్ళున మోగించాడు. నందు అబ్బా అన్నాడు. నీకు అది తగదురా, దాన్ని రాయి హీరా చెందుకు 500కు అమ్మేశాను అంటూ ఉల్లాసంలో చౌదరి నందుకు 4 కొరడా దెబ్బలంటించాడు. నందు నేల మీద కూలపడ్డాడు.
కొరడా దెబ్బల బాధ సహించలేక లేచి దున్నపోతుల బండి ఎక్కాడు. తను రోజు బిచ్చమడిగే చోటుకి చేరాడు. మనుష్యునిలో ఆత్మ అనేది ఉంటుందని ఎవరో చెబితే విని ఉన్నాడు. కానీ అతనికది ఎప్పుడూ అనుభవంలోకి రాలేదు. కానీ రదియాతో పరిచయం కలిగిన తరువాత అతని జీవితంలో అతనికేదో కొత్త అనుభవం కలిగింది. ఆ రదియా ఏది? రాయి హీరాచందుకు బలి అయిపోయింది. ప్రపంచమంతా అతనికి అంధకార బంధురమైపోయింది. ఆ రోజు నందు ఎవరిని బిచ్చమడగలేదు. రోజు వాడి అరుపు వినలేక బాధపడే పక్కనున్న దుకాణదారులందరూ ఆ రోజు వాణ్ణి చూసి ఆశ్చర్యపడ్డారు. 7ంటికి దున్నపోతుల బండి వచ్చింది. నందు దానిలో ఎక్కి కూర్చున్నాడు. బండి అనాథాలయానికి చేరింది. చౌదరి అందరి దగ్గర డబ్బులు వసూలు చేస్తూ నందును కూడా అడిగాడు. నందు ఒక అణా తీసి చౌదరి చేతిలో పెట్టాడు. మిగతా డబ్బులు ఇవ్వవేమిరా వెధవా అని గద్దించాడు చౌదరి. నందు జవాబు చెప్పలేదు. కొట్టి జోలె లాక్కుని పరిశీలించాడు చౌదరి. డబ్బులు లేవు. తరువాత ఆకలి మంట, కొరడా దెబ్బల వల్ల నందుకు ఆనాటి రాత్రి నిద్ర పట్టలేదు. తరువాత 2 రోజుల వరకు అలాగే జరిగింది. అణాకంటే నందుకు ఎక్కువ దొరకలేదు. బిచ్చగాడు అరిస్తే గాని దాతలు కూడా బిచ్చం వేయరు. మౌనంగా ఉండే బిచ్చగాడిని చూస్తే బిచ్చం వేయటానికి దాతకు కూడా చేతులు రావు. నందు బండబారిపోయినాడు. నాలుగో రోజున కూడా అలాగే జరిగితే చౌదరి నానా దెబ్బలు కొట్టి అతన్ని ఆ పశువుల శాలలో నుండి వెళ్ళగొట్టేశాడు. వేసవి కాలం, అర్ధరాత్రి సమయం. ఎక్కడికి పోవాలో నందుకు తెలియలేదు. ఆకలి మండిపోతున్నది, కాళ్ళు తేలిపోతున్నవి. సర్క్యులర్ రోడ్డు ఫుట్పాత్ దగ్గరకు వచ్చాడు. ఇక ముందుకు పోలేకపోయినాడు. ఆకలి, ఆకలి, ఆకలి. భగవంతుడు ఈ నరకంలో అతన్ని జన్మింపజేశాడు. కార్ఖానాలో కళ్ళు పోయినవి. కొరడాతో బాది వెళ్ళగొట్టాడు అనాథాలయపు యజమాని. ఎండిన రొట్టెలు, పోయిన కళ్ళు సమాజం అతనికి ప్రసాదించిన వరప్రసాదం. అంతే. చివరకు అతని జీవితం మరుభూమిలో ఒక చిన్న సెలయేటి దార ప్రవహించి వస్తే ఒక సేట్ దాన్ని కూడా ఎండిపోయేటట్లు చేశాడు. ఆకలి, చీకటి, చీకటి, ఆకలి, పైన నక్షత్రాలు మానవుని పరిస్థితిని చూసి మౌన భాషలో తమలో తాము విచారపడుతున్నవి.
అలసి సొలసి ఆ ఫుట్పాత్ మీద నందు నిద్రపోయాడు. అతని బోటి అభాగ్యులు ఆ స్థలంలో ఇంకా చాలామంది పడుకున్నారు. అకస్మాత్తుగా ఫుట్పాత్ మీద నిద్రపోయే వాళ్ళంతా లేచి అటూ ఇటూ అరుస్తూ పరిగెత్తుతున్నారు. నందుకు నిద్ర మెళకువ వచ్చింది. వాళ్ళ అరుపుతో పాటు లాఠీ దెబ్బల ధ్వని కూడా నందుకు వినపడింది. అతని మీద కూడా 3 లాఠీ దెబ్బలు పడిన తరువాత కానీ విషయం అతనికి బోధపడలేదు. పోలీసుల లాఠీలు కాల దండాలులాగా ఉన్నవి. మనుష్యుని చేతిలో ఉన్న ఒక్క ప్రాణం లేని కర్ర ముక్క ఎముకల్ని విరక్కొడుతూ మాంసంలోకి జొరబడుతూ మానవ రక్తాన్ని కాల్వల కింద ప్రవహింపజేస్తూ ఉన్నది. బిచ్చగాళ్ళు, కూలీలు, బీదవారు అయితే మాత్రం వాళ్ళు ఫుట్పాత్ మీద ఎందుకు నిద్రపోవాలి? అద్దెలిచ్చి ఇళ్లల్లో ఉండలేని వారికి ప్రపంచంలో జీవించటానికి హక్కేమున్నది? ఆ రోడ్డు పక్కన ఉన్న పెద్ద పెద్ద భవనాలు ఈ దరిద్రుల్ని చూసి నవ్వుతున్నవి. ఈ కూలీలే, ఈ బీదవారే ఆ భవనాలను నిర్మించింది. ఆ భవనాల గోడల్లో ఉన్న ప్రతి ఇటుక ముక్క ఈ దరిద్రుల, ఈ కష్టజీవుల స్వేదంలో, రక్తంలో స్నానం చేసినది. ఈ ఫుట్పాత్ను, ఈ ఇళ్లను, ఈ రోడ్డును, ఈ ప్రపంచాన్ని సృష్టించిందెవరు? కానీ ఆ దరిద్రులకు, ఆ కష్టజీవులకు ఇల్లు లేదు, వాకిలి లేదు, ఆశ్రయం లేదు, సహాయం లేదు. దొరికిన వాళ్లను బాదుకుంటూ ఫుట్పాత్ మీద నిద్రపోయే అభాగ్యుల్ని వెతుక్కుంటూ పోలీసుల గుంపు తుఫానులాగా ముందుకు సాగిపోయింది. నందు స్మృతి లేకుండా నేల మీద పడి ఉన్నాడు. లాఠీ ప్రహారానికి తల బద్దలైపోయింది. రక్తం ప్రవాహంగా కారి కింద ఉన్న కన్నీటితో కలిసిపోతున్నది. సరిగ్గా ఆ సమయంలోనే అతనికి ఎదురుగా ఉన్న భవనంలో నుండి సంగీత స్రవంతి బయలుదేరి తూర్పు దిక్కాంతను మేల్కొల్ప ప్రయత్నిస్తున్నది. ఆ సంగీతం పాడుతున్నదెవరు? నందు హృదయ స్పందనం ఆగినట్లయిపోయింది. ఆ సంగీతాన్ని వినటం కోసం నందు తన ఆత్మను వెతకి బయటకు తీశాడు. కానీ ఆ సంగీతం పాడబడుతూ ఉన్న సభ ఎవరిది? ఎవరి సమక్షంలో ఆ సంగీతం? మధ్య మధ్య సిగ్గులేని వికటాట్టహాసాలు. అదే సేటు హీరాచంద్ గృహమని నందు తెలుసుకున్నాడు. అతని కళ్ళు మూతలు పడినవి.
బిచ్చగాడి ఆకలి. ఉర్దూ మూలం డాక్టర్ సయ్యద్ అక్తర్ హుస్సేన్. తెలుగు అనువాదం వేమూరి ఆంజనేయశర్మ. కథ విన్నారు కదా మిత్రులారా. అబ్బా, హృదయ విదారకమైన కథ. ఇలాంటి కథలను చదివేటప్పుడు వినేటప్పుడు మనసు ఉగ్గబట్టుకోవాలి. ఇవి కథే కదా అనుకుంటారేమో. ఇలాంటి జీవితాలు కూడా చాలా ఉన్నాయి. ఆ జీవితాలను అక్షరబద్ధం చేసిన వాళ్ళు ఈ రచయితలు. లోకం ఇలా కూడా ఉంటుంది అని మనకు చూపించిన రచయితకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ బాధితుల పట్ల సానుభూతి, ఆ పీడకుల పట్ల వ్యతిరేకత, ద్వేషం అన్నీ మనలో సహజంగానే కలుగుతుంటాయి. మనం ఇలాంటి కథలను విని ఉన్నాము కాబట్టి ఇలాంటి బాధితులు, పీడితులు ఎక్కడైనా ఉంటే మన హృదయం చెలించి వారికి చేతనైన సాయం చేస్తూ ఉంటాము. రచన యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే, పాఠకుల్లో స్పందన కలిగించడం. ఇలాంటి కరుకైన కథలు విన్నప్పుడు లోకం ఇలా కూడా ఉంది అనే స్పృహ కలుగుతుంది. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు స్నేహితులకు పంచుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అక్తర్ హుసేన్ కథ ఇంకొకటి కూడా గతంలో మీకు వినిపించాను. ఇలాంటి ఉర్దూ కథలను మనకు పరిచయం చేసిన తెలుగు అనువాదకులు వేమూరి ఆంజనేయశర్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుందాము. మళ్ళీ మరొక విభిన్నమైన కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. ఎదురు చూస్తూ ఉంటాను. నమస్తే.